ఆపరేషన్ సింధూర్కు సంబంధించి పార్లమెంట్లో చర్చ మొదలైనటువంటి కొద్దిసేపటికే ఆపరేషన్ మహాదేవ్ జరగటం పెద్ద చర్చనీయాంశం అవుతూ ఉంది. అంటే ఆపరేషన్ మహాదేవ్లో ఎక్కడైతే పహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి, అక్కడ పహల్గాం దాడిలో 25 మంది టూరిస్టులని, ఒక కాశ్మీరీని చంపినటువంటి తీవ్రవాదులని ఆపరేషన్ మహాదేవ్లో కాల్చి చంపారు అనేటువంటిది ఒక విస్తృతమైనటువంటి ప్రచారం జరిగింది. అయితే అందులో చంపినటువంటి వాళ్ళల్లో, ఆ పహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి వాళ్ళలో ఒక ప్రధానమైనటువంటి వ్యక్తిని దీంట్లో షూట్ చేశారని, అదేవిధంగా వాళ్ళకి సహకరించినటువంటి మిగిలిన ఇద్దరినీ కూడా ఈ ఆపరేషన్ మహాదేవ్లో చంపటం జరిగింది అని ఇండియన్ మిలిటరీ ప్రకటించింది.
యా, ప్రకటించింది.
అంటే ప్రకటించలేదు, బట్ అధికారికంగా ప్రకటించలేదు, బట్ అనఫిషియల్గా వాటికి సంబంధించిన ఫోటోలు, విజువల్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ వచ్చేసినాయి.
అంటే అధికారికంగా. అవును. యా,
ఆపరేషన్లో మిలిటరీ, అట్లాగే అక్కడ సిఆర్ఎఫ్, అట్లాగే జమ్మూ కాశ్మీర్ పోలీస్ ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేశారనేది కూడా చెప్తున్నారు.
సిఆర్ఎఫ్ ఇద్దరు కలిసి. అవును
అయితే ఇన్ని రోజులుగా దాదాపు 100 డేస్గా సుమారుగా ఆపరేషన్ పహల్గాం సంబంధించి లేదా ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి అంశాల మీద చర్చ జరుగుతుంది పార్లమెంట్లో, లేదా చాలా కీలకంగా చర్చ జరగబోతుంది అనుకున్నటువంటి సమయంలో చర్చ మొదలైనటువంటి కొద్దిసేపటికే ఆపరేషన్ మహాదేవ్లో వాళ్ళను మట్టు పెట్టారు, వాళ్ళను చంపివేశారు అనేటువంటిది ఒక బిగ్ ఇష్యూ అయింది.
అవును
అంటే వాళ్ళు ఇంతకుముందే సరే దాన్ని రకరకాలుగా మనం ఆ కేసుని రకరకాలుగా చూడొచ్చు, బట్ ఇప్పుడు అతను చనిపోయినటువంటి చెప్తున్నారు, అతను దాంట్లో తీవ్రవాదుల దాంట్లో చాలా కీలకంగా వ్యవహరించారు.
అవును
సరే, ఇదొక అంశం. అయితే వీళ్ళు చనిపోయినటువంటి ముగ్గురు కూడా లష్కరే తోయిబాకు చెందినటువంటి వాళ్ళలో ప్రధానమైనటువంటి పాత్రధారులుగా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి మెసేజ్ చెప్తూ ఉన్నారు.
అవును.
సరే, ఈరోజు పార్లమెంట్లో ఈ అంశాలకు సంబంధించి రాజ్నాథ్ సింగ్ చాలా క్లియర్గా ఇది చేశారు. కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, ఇండియా కూటమి వైపు నుంచి కూడా వాళ్ళు కొన్ని అంశాలను లేవనెత్తారు. అయితే ఈరోజు అంటే 16 గంటలు నాన్ స్టాప్ డిబేట్ అని చెప్పారు, డిస్కషన్ అన్నారు.
యా
మరి నైట్కి మరి అమిత్ షా గారు, మోదీ గారు కూడా మాట్లాడతారనేటువంటి చర్చ జరుగుతుంది. పార్లమెంట్లో జరిగినటువంటి చర్చకు సంబంధించిన బైట్స్ ఉన్నాయి, ఒకసారి రాజ్నాథ్ గారు బయట ప్లే చేయండి.
యా.
कभी कभी हमारे प्रतिपक्ष के लोग ये पूछते रहे हैं कि हमारे कितने विमान गिरे। उन्होंने एक बार भी हमसे यह नहीं पूछा कि हमारी सेनाओं ने दुश्मन के कितने विमान मार गिराए। यदि उन्हें प्रश्न पूछना ही है अध्यक्ष महोदय, तो उनका प्रश्न यह होना चाहिए, क्या भारत ने आतंकवादी ठिकानों को तबाह किया? तो उसका उत्तर है हाँ। क्या ऑपरेशन सिंदूर सफल रहा? उसका उत्तर है हाँ। कि जिन आतंकियों ने हमारी बहनों, हमारी बेटियों का सिंदूर मिटाया, क्या हमारी सेनाओं ने ऑपरेशन सिंदूर में उन आतंकियों के आकाओं को मिटाया? तो इसका उत्तर है हाँ। यदि किसी परीक्षा में कोई बच्चा अच्छे मार्क्स लेकर आ रहा है तो हमारे लिए उसके मार्क्स मैटर करने चाहिए।
అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే అండి Vamsi గారు, మేము అడిగిన ప్రశ్నలకి రాజ్నాథ్ సింగ్ గారు సమాధానం చెప్పట్లేదు, ఆయన చెప్పాలనుకుని చెప్పేశారు అంటున్నారు.
ఎందుకు చెప్తారు అంతే, ఎప్పుడైనా అంతే ఉంటుంది. వాళ్ళు అడిగిన వాటికి ఎందుకు చెప్తారు? సరే, దాంట్లో కొన్ని చెప్పగలిగిన ఉంటాయి, కొన్ని చెప్పలేనివి ఉంటాయి, దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు.
యా,
ఆపరేషన్ సింధూర్ అనేది మనం దాదాపు చాలా ఒక డే అంతా జరిగిందని అట్లా రకరకాల అంశాలు భావించాం. అయితే రాజ్నాథ్ సింగ్ గారు ఈరోజు చెప్పినటువంటి అంశంలో ఆపరేషన్ సింధూర్ 22 నిమిషాల్లో మాత్రమే మేము దాన్ని వర్క్ చేయటం జరిగింది.
అవును,
ఆ 22 నిమిషాల్లో 100 మందికి పైగా ఆ తీవ్రవాదులని ముట్టుబెట్టాము.
పైగా మట్టు పెట్టాం. అవును,
అదేవిధంగా అక్కడ ఎవరైతే వాళ్ళ ప్రధానమైనటువంటి స్థావరాలు ఉన్నాయో వాటిని కూడా ధ్వంసం చేయటం జరిగిందనేటువంటిది కూడా ఈరోజు ఆయన మెన్షన్ చేశారు.
యా,
ఆపరేషన్ సింధూర్ అనేది కొనసాగుతుంది, ఆగిపోలేదు, ఆపరేషన్ సింధూర్ కొనసాగుతుంది అనే పాయింట్ని కూడా ఆయన మెన్షన్ చేశారు. సరే, కాంగ్రెస్ లేదా ఇండియా కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు మీరు చెప్తున్నటువంటి అసలు ఈ 100 డేస్లో ఆపరేషన్ సింధూర్ ద్వారా ఏం సాధించారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఏమి కట్టడి చేయగలిగారు, దీంట్లో మీరు ట్రంప్ మాట్లాడిన తర్వాత ట్రంప్కు అనుబంధంగా మీరు ఎట్లా దాన్ని మీరు విరమించుకుంటారు, ఇట్లాంటి చాలా ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు.
అవును,
వాళ్ళ ప్రశ్నలు వీళ్ళ సమాధానాలు మధ్యలో పూర్తిగా ఉండేటువంటిది రాజకీయం. ఆ రాజకీయం సెంట్రిక్గానే పొలిటికల్గా చర్చ జరుగుతుంది. ఆపరేషన్ మహాదేవ్ ఈరోజు జరగటం కూడా ఆ పొలిటికల్ దాంట్లోనే ఉన్నటువంటి సబ్జెక్ట్ అనేటువంటి కామెంట్స్ కూడా వ్యక్తం అవుతూ ఉన్నాయి.
అవును,
సరే, దీనికి సంబంధించి శిరీష్ ఉన్నట్లుండ.
యా, శిరీష్ ఉన్నారు.
శిరీష్, ఏంటి ఢిల్లీలో ఈరోజు పార్లమెంట్లో ఏంటి ఎటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి? ఒకవైపు చర్చలు ప్రారంభం అవుతున్నాయో లేదో అని తెలవగానే ఆపరేషన్ మహాదేవ్ ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ రావటం ఏంటి, ఎలాంటి చర్చ జరుగుతుంది ఎంపీల దగ్గర లేదా బీజేపీ ఇండియా కూటమి దగ్గర, ఎన్డీఏ బీజేపీ ఇండియా కూటమిల దగ్గర?
అంటే ఆపరేషన్ సింధూర్ పైన విస్తృత స్థాయిలో చర్చ అనేది కూడా జరిపి అధికార పార్టీని ఇరుకున పెట్టాలని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ కూడా ఏకమై దీన్ని చర్చకు తీసుకురావడం కూడా జరిగింది. కానీ వాళ్ళ దురదృష్టమో ఏమో కానీ చర్చ స్టార్ట్ కావడానికి కొద్ది గంటల ముందే ఆపరేషన్ మహాదేవ్లో భాగంగా ముగ్గురు ఉగ్రవాదులను చంపేశారు. ఆ ముగ్గురు ఉగ్రవాదులు కూడా పహల్గాం దాడిలో పాల్గొన్న కీలక సూత్రధారులు అని చెప్పేసి కూడా ఇటు అధికార పార్టీకి మెసేజ్ వచ్చింది, విపక్షాలకు కూడా మెసేజ్ కూడా రావడం జరిగింది. ఇమ్మీడియట్లీ కూడా వాళ్ళు వ్యూహాన్ని మార్చారు. కాదు కాదు, ఆపరేషన్ సింధూర్ కాదు, బీహార్లో జరిగిన ఓటర్ల జాబితా సవరణ ఏదైతే ఉందో దానిపై ముందు చర్చించాలి, ఆపరేషన్ సింధూర్ పైన తర్వాత చర్చిద్దామని చెప్పేసి కూడా దాదాపు 11 గంటల నుంచి 12, 12 నుంచి 1 గంట, 1 గంట నుంచి 2 గంటల వరకు కూడా సభను వాయిదా వేశారు. తిరిగి సభ 2 గంటలకు ప్రారంభమైంది. ఈలోపు అక్కడి నుంచి బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ముగ్గురు ఉగ్రవాదులను కూడా భద్రతా బలగాలు మట్టుపెట్టాయి. ముగ్గురే కాదు, అక్కడ మరికొంతమంది ఉగ్రవాదులు కూడా నక్కి ఉన్నారు. అసలు ముగ్గురని ఫస్ట్ భావించారు, కానీ ఆ తర్వాత మరికొంతమంది ఉగ్రవాదులు కూడా భావించారు. మొత్తం 7 వరకు ఉండే అవకాశం ఉంది. కొండపై ప్రాంతాల్లో ఒక సొరంగం తవ్వి ఆ సొరంగం పైన చిన్న టెంట్ లాంటిది వేసి అక్కడ వాళ్ళు తిష్ట వేస్తున్నారు. అయితే ఆ ప్రాంతాల్లో ఉండే సంచార జాతులు అంటే గిరిజన జాతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇన్పుట్ ఆధారంగా దీనికి సంబంధించి వీళ్ళు ఆపరేషన్ చేసినట్లు తెలుస్తోంది. 97 డేస్ తర్వాత అంటే పహల్గాం దాడి అనేది ఏప్రిల్ 22వ తారీఖు జరిగితే ఆ రోజు దాడిలో ఏదైతే శాటిలైట్ ఫోన్ అనేది ఉపయోగించి ఆ శాటిలైట్ ఫోన్ ద్వారా కమ్యూనికేషన్ అనేది కూడా జరిపారో అదే శాటిలైట్ ఫోన్ అనేది 2 రోజుల క్రితం యాక్టివేట్ అయ్యిందని చెప్పేసి కూడా నిఘా వర్గాలు గుర్తించాయి. అయితే 2 రోజుల క్రితము chief of defence staff Anil Chauhan ఒక మెసేజ్ చేయడం కూడా జరిగింది. అందరూ కూడా దాన్ని సర్వసాధారణం అనుకొని పరిగణలోకి తీసుకోలేదు. ఆపరేషన్ సింధూర్ అనేది తిరిగి ప్రారంభమైంది అని చెప్పేసి ఆయన ఒక మెసేజ్, ఒక సింగిల్ లైన్ మెసేజ్ పెట్టేసి వదిలేశారు. దాన్ని ఎవరు కూడా పట్టించుకోలేదు. 2 రోజుల క్రితం కాంటాక్ట్ అనేది కూడా ఎస్టాబ్లిష్ కావడంతో పెద్ద ఎత్తున భద్రతా బలగాలను కూడా అక్కడికి తరలించారు.
Okay
ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని వదిలే ప్రసక్తి లేదని చెప్పేసి అన్ని రకాలుగా ముప్పేట దాడి చేయడం జరిగింది. అది పాపం ఈరోజు విపక్షాల యొక్క దురదృష్టమో ఏమో కానీ ప్రధానంగా అదే అంశాన్ని వాళ్ళు లేవనెత్తాలనుకున్నారు. అంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు, అమిత్ షాని టార్గెట్ చేయడం, అదేవిధంగా ఇప్పటి వరకు ఆ ఉగ్రవాదాడిలో పాల్గొన్న ఎవరైతే టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పట్టుకోకపోవడం అనేది ఈ రెండు అంశాల కేంద్రంగా కేంద్ర ప్రభుత్వాన్ని కార్నర్ చేద్దామని చెప్పేసి కూడా భావించారు. అదే ఇంటెలిజెన్స్ ఇన్పుట్ అనేది వాళ్ళకు సంబంధించిన ఒప్పందించింది. అదే భద్రతా బలగాలన్నింటి కూడా ఆ ముగ్గురిని కూడా మట్టు పెట్టారు. సాధారణ 5 గంటలకు మీడియా సమావేశం అన్నారు, కానీ ఇంకా ఆపరేషన్ అనేది కూడా కొనసాగుతూనే ఉంది. డ్రోన్లతో సహా ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా చుట్టుముట్టారు. రేపు ఉదయం 9:30 గంటలకు దీనికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారాన్ని కూడా వెల్లడిస్తామని చెప్పేసి భద్రతా బలగాలు చెప్తున్నాయి. ఇప్పటివరకు ఏదైతే డ్రోన్ల ద్వారా సేకరించిన చిత్రాలు ఏదైతే ఉన్నా అంటే ఇంకా అక్కడికి భద్రతా బలగాలు చేరుకోలేదు. ఎందుకంటే ఆ ప్రాంతంలో మరికొంతమంది ఉండొచ్చు, ఆ అంబుష్ కూడా చేయొచ్చు అన్న సమాచారంతో ఆ ప్రాంతంలో ఇక ప్రస్తుతానికైతే డ్రోన్ల ద్వారానే సమాచారం తెప్పించుకున్నారు.
okay
ఆ satellite phone అనేది వీళ్ళని పట్టించినట్లుగా కూడా అనధికారిక సమాచారం.
right
ఇంకా దాని గురించి పూర్తి సమాచారం రావాలి. ఇక పార్లమెంటులో చర్చ విషయానికి వస్తే అధికార పార్టీని ఇరుకున పెట్టాలని చెప్పేసి కూడా భావించారు. మీరు ట్రంప్కు సరెండర్ అయ్యారు, ట్రంప్ ఆపమంటే మీరు యుద్ధాన్ని ఆపేశారు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు. విదేశాంగ విధానం ఫెయిల్ అయింది, విదేశాంగ శాఖ మంత్రి రాజీనామా చేయాలి. అదేవిధంగా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది, హోమ్ మినిస్టర్ రాజీనామా చేయాలి. ఆపరేషన్ సింధూర్ అనేది కూడా ఆపేసినందుకు ప్రైమ్ మినిస్టరు అదేవిధంగా డిఫెన్స్ మినిస్టరు దీనికి బాధ్యత వహించాలన్నప్పుడు ఈరోజు రాజ్నాథ్ సింగ్ ఒక చిన్న అంశాన్ని కూడా రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మనం పరీక్షకు వెళ్తాం అంటే ఇటు చిన్నపిల్లలు పరీక్ష పెన్సిల్ తోటి రాస్తారు, పెద్దవాళ్ళు పెన్నులతో రాస్తారు. రాసేటప్పుడు పెన్సిల్ ఇరిగిపోతుంది, పెన్సిల్ అరిగిపోతుంది. అదేవిధంగా ఎగ్జామ్స్ రాసినప్పుడు పెన్నులో ఇంకా అంటే రిఫిల్లో ఇంకా అయిపోతుంది, అదేవిధంగా పెన్నులో పెన్ను మొత్తం అయిపోతుంది. సో అలాంటప్పుడు ఎవరైనా కూడా నువ్వు ఎగ్జామ్ పాస్ అయ్యావా లేదా అని అడుగుతారు, కానీ నీ ఎన్ని పెన్నులు పాడయ్యాయి లేదా ఎన్ని పెన్సిల్స్ ఇరిగిపోయాయి అనేది కూడా ఎవరు కూడా మాట్లాడరు. కానీ ప్రస్తుతం రాహుల్ గాంధీ యొక్క వైఖరి అనేది ఆ విధంగా ఉంది. ఎవరైనా కూడా మనం గెలిచామా లేదా అనేది చూస్తారు తప్ప ఎన్ని యుద్ధ విమానాలు పడిపోయినాయి, ఎన్ని ఫైటర్ జెట్లు డిస్ట్రాయ్ అయినాయి, లేకపోతే ఎంత నష్టం జరిగింది, ఇదంతా కూడా అడగాల్సింది ఎవరంటే అవతల శత్రుదేశం అడగాలి. కానీ వాళ్ళ తరపున వకాల్తా ఊచుకొని వీళ్ళు అడుగుతున్నారు. సో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన కౌంటర్ ఇచ్చాడు. అదేవిధంగా విదేశాంగ శాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేసినందుకు ప్రస్తుతం ఇప్పుడు లోక్సభలో చర్చ జరుగుతుంది.
Okay
విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ చాలా స్ట్రాంగ్ కౌంటర్ అనేది కూడా ఇస్తున్నారు. నెహ్రూ సమయం నుంచి ఇప్పటి వరకు కూడా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఇండియాకు శాశ్వత సభ్యత్వం వస్తే దాన్ని తాకట్టు పెట్టింది ఎవరు?
okay
అదేవిధంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనే దాన్ని క్రియేట్ చేసింది ఎవరు?
okay
3 సార్లు దాన్ని ఆక్యుపై చేసుకునే అవకాశం వస్తే వదిలేసింది ఎవరు?
okay
1969 నుంచి 74 మధ్య పాకిస్తాన్ అణ్వాయుధాలు తయారు చేస్తుందన్నప్పుడు యుద్ధ విమానాలు తీసుకుని ఇజ్రాయెల్ ఇండియాకు వస్తే దాడి చేయడానికి అవకాశం ఇవ్వకుండా అమెరికాకు సమాచారం ఇచ్చి దాన్ని ఆపించింది ఎవరు?
okay
ఆ రోజే కనుక ఇజ్రాయెల్తో కనుక దాడి చేయించి ఉంటే ఆ పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలన్నింటి కూడా ఉండేవి కాదు. ఇరాన్ లాగా పాకిస్తాన్ కూడా కట్టడి చేసే అవకాశం ఉంది. ఇవన్నిటికీ ఫెయిల్యూర్ ఎవరు? 1971 వార్లో బంగ్లాదేశ్ వార్లో బంగ్లాదేశ్ను క్రియేట్ చేసినప్పుడు దాదాపు కరాచీ దాకా ఇండియన్ సైన్యాలు వెళ్ళాయని చెప్తున్నారు.
okay
అప్పుడు ఎవరి ఒత్తిడికి తలొగ్గి మీరు వెనక్కి వచ్చారు? వీటన్నిటికీ సమాధానం చెప్పాలని చెప్పేసి ఆయన ప్రశ్నిస్తున్నారు. చాలా వాడి వేడిగా జరుగుతోంది.
okay okay
ఈరోజు అర్ధరాత్రి వరకు జరుగుతుంది. రేపు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ప్రధాని నరేంద్ర మోడీ కూడా దీనికి సమాధానం ఇస్తారు.
ఓకే, రేపు మాట్లాడతారు. Okay Shirish, right, thank you.